డిసెంబర్ 15,16,17,18 తేదీల్లో మేషరాశి వారి ఇంటి ముందుకు వచ్చి ఈ స్త్రీ నిలబడుతుంది. ఆమె మీతో ఒక విషయం చెప్పబోతుంది. ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయకండి. అసలు మేషరాశి వారి ఇంటి ముందుకు ఏ స్త్రీ వచ్చి నిలబడుతుంది, అసలు మేషరాశి వారికి ఏ స్త్రీ ఏం చెప్పబోతుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. అసలు మేషరాశి వారికి అత్యంత ముఖ్యమైనది డిసెంబర్ 15,16,17,18 తేదీల్లో మీ ఇంటి ముందుకు ఒక స్త్రీ నిలబడుతుంది. మరియు ఆమె మీతో చెప్పబోయే విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అయితే నిర్లక్ష్యం చేయకండి. ఇది యాదృచ్ఛికమైతే కాదు, ఇది విశ్వం మీకు పంపించిన ఒక సంకేతం అనే చెప్పుకోవాలి. అది ఎలాంటి స్త్రీ, ఆమె ఎందుకు వచ్చింది, ఆమె చెప్పేది మీ జీవితాన్ని ఎలా మారుస్తుంది, ఈ వీడియో మొత్తాన్ని చూడండి. ఎందుకంటే చివరిలో ఒక జీవన మార్పు తీసుకొచ్చే రహస్య సూచనలు చెప్పబోతున్నాను. డిసెంబర్ 15 నుంచి గ్రహస్థితి మార్పులు. ముందుగా డిసెంబర్ 15 నుండి మేషరాశి వారికి గ్రహస్థితిలో పెద్ద మార్పులు ప్రారంభం అవుతుంది. అయితే ఈ సమయంలో కుజుని శక్తి పెంచటం, శని పరీక్షలను తీసుకురావటం, గురువు మీకు రక్షణను ఇవ్వటం, రాహు గుప్తమైన శుభ ఫలితాలను ఇవ్వటం. ఈ 4 రోజుల్లోనూ మీ ఇంటి ముందు కనిపించే ఆ స్త్రీ ఈ గ్రహస్థితిలో మార్పులు ఒక ముఖ్యమైన సందేశాన్ని అయితే తీసుకొస్తుంది. ఇది శాస్త్రం కాదు, ఇది శక్తి. ఆ స్త్రీ ఎలా ఉంటుంది? మీరు ఆశ్చర్యపడతారు. ఈ స్త్రీ ఒక సాధారణమైన మనిషిలాగే కనిపిస్తుంది, కానీ ఆమె రాక మీ యొక్క ఆధ్యాత్మిక శక్తి. ఆమె ఎలా ఉండే అవకాశం? సాధారణ దుస్తులు, కొంచెం సీరియస్ ముఖం, చేతిలో ఒక పుస్తకం లేదా కవర్లు. కొన్నిసార్లు చిన్నపాటి దానం అడగవచ్చు, కొన్నిసార్లు ఏమీ అడగకుండా కేవలం ఒక మాట చెప్పి వెళ్ళిపోతుంది. ఇది ఎందుకు ముఖ్యమైనవి? ఎందుకంటే ఈ 4 రోజుల్లోనూ కార్మిక రుణ విమోచన అనే శక్తి పనిచేసే రోజులుగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ స్త్రీ ఒక డీవియేషన్ మెసెంజర్లా ఉంటారు. ఆమె చెప్పబోయే విషయాలు, ఆమె చెప్పే మాటలు సాధారణంగా అనిపించవచ్చు, కానీ వాటి వెనుక ఉన్న అర్థాలు లోతైనవి. ఆమె చెప్పే 3 ప్రధాన విషయాలు. జాగ్రత్తగా ఉండు అమ్మ, అయ్యా, మీ ఇంటిలో ఎవరో ఒత్తిడిలో ఉన్నారు. పాత సమస్య త్వరలో ముగుస్తుంది. ఒక కొత్త అవకాశం మీ వైపు వస్తుంది. దీని మాత్రం అసలు వదులుకోవద్దు. ఈ మూడు విషయాల్లోనూ కనీసం ఒక్కటైనా మీ మీద నేరుగా అయితే ప్రభావం చూపుతుంది. ఈ స్త్రీని ఎందుకు నిర్లక్ష్యం చేయకూడదు? ఆమె మాటలు చిన్నవిగా అనిపించినా ఆ రోజుల్లో ఆమె రాక మీ జీవితంలో కొన్ని కీలకమైన మార్పులను సూచిస్తుంది. ఒక సమస్య ముగియబోతుంది. దూరంగా ఉన్న వ్యక్తి తిరిగి వస్తారు. డబ్బు సంబంధించిన విషయాలు క్లియర్ అవుతాయి. ఎప్పటి నుంచో అడ్డుకుంటున్న పని తొలగిపోతుంది. మీరు ఆమెను నిర్లక్ష్యం చేస్తే ఆ శుభ ఫలితం ఆలస్యం అవుతుంది. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన ఫలితాలు. డిసెంబర్ 15 ఈరోజు ఆ స్త్రీ చెప్పిన మాటలు మీ మానసిక ఒత్తిడిని తొలగించడానికి మొదటి దశ. డిసెంబర్ 16 ఈ రోజుల్లో వచ్చిన స్త్రీ మాటలు, పనులు, డబ్బు సంబంధిత మార్పులను సూచిస్తుంది. డిసెంబర్ 17 ఈ రోజుల్లో ప్రేమ సంబంధాలు, కుటుంబ విషయాల్లో ఒక ముఖ్యమైన సూచన వస్తుంది. డిసెంబర్ 18 ఇది అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజు ఆమె చెప్పే మాటలు భవిష్యత్తులో 6 నెలలు మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు చేయవలసిన 5 పనులు. ఆమెని ఆపి మరీ మాట్లాడండి. తప్పకుండా ఆమె చెప్పింది పూర్తిగా వినండి. ఆమెకు నీరు, పాలు, ఆహారం ఇస్తే మంచిది. ఆమె ఏ సమస్య చెప్పినా శాంతముగా వినండి. ఆమెను నవ్వుతూ పంపండి. ఇది శుభాన్ని తెస్తుంది. ఇది కమర్షియల్ లాభం అయితే కాదు. ఇది శుభ శక్తులను ఆకర్షించడం మాత్రమే. ఆ రోజుల్లో జరిగే 4 ప్రధానమైన మార్పులు. కుటుంబ సమస్యలు పరిష్కారం, ఆర్థికంగా స్థిరత్వం ప్రారంభం అవుతుంది. కోల్పోయిన అవకాశాలు అన్నీ కూడా తిరిగి రావటం, అనుకోని మంచి వార్తలు. ఈ 4 మార్పులు అయితే మేషరాశి వారిలో జన్మించిన అందరికీ అయితే వర్తిస్తాయనే చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి వస్తున్న సుడిగాలి లాంటి మార్పులు. డిసెంబర్ 15 నుండి 18 మధ్యలో వచ్చే 4 రోజులు మీ రాశికి చక్రవ్యూహం లాంటివి. కానీ ఈ చక్రవ్యూహంలో మీరు చిక్కుకోరు. మీరు దీనిని దాటుకుని ముందుకు వెళ్ళిపోయే శక్తిని కలిగి ఉన్నవారు. ఈ సమయంలో మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దూరంగా ఉన్న వ్యక్తులను కలవాలి అనుకుంటారు. పాత సమస్యలు ఒకేసారిగా ముగిసిపోతాయి. మీ ఇంటిలో వైబ్రేషన్స్ మొదలవుతాయి. గమనించండి, ఈ 4 రోజుల్లోనూ మీ ఇంటి ముందు కనిపించే ఆ స్త్రీ ఈ 4 రోజుల్లో ఈ మార్పులకు ప్రారంభం సంకేతాలు మాత్రమే. ఆ స్త్రీ మీ కర్మలను ఎలా మారుస్తుంది? భారతీయ జ్యోతిష్యం ప్రకారం నిరుపేదలుగాను తల్లి లాంటి స్త్రీ వీరి ద్వారా అయితే కర్మ దృష్టి మనకు అయితే తెలుస్తుందనే చెప్పుకోవచ్చు. ఆమె మీ జీవితంలో ఈ మార్పులను తీసుకురావచ్చు. గత జన్మలో చేసిన ఒక సహాయం ఇప్పుడు తిరిగి వస్తుంది. ఒక రక్షణ శక్తి మీ చుట్టూ ఏర్పడుతుంది. మీ మీద ఉన్న బాధ దృష్టి అడ్డంకులు తొలగిపోతాయి.
నీళ్ళ గ్లాసు ఇస్తే, నవ్వుతూ మాట్లాడితే, సహాయం చేస్తే మీకు శుభ ఫలితాలు రెండింతలు రెట్టింపుగా అయితే పెరుగుతాయనే చెప్పాలి. ఆమె రాకకు ముందు మీ ఇంటిలో కనిపించే సంకేతాలు మీరు గమనించవచ్చు. ఇంటిలో చిన్న చిన్న వస్తువులు స్థలం మారడం, 1-2 రోజులు నిద్ర సరిగ్గా రాకపోవటం, పాత జ్ఞాపకాలు తిరిగి రావటం, చిన్న శబ్దాలు వినిపించటం, ఇవన్నీ విశ్వం ఈ సంఘటనల కోసం మిమ్మల్ని సిద్ధం చేయడం. ఆ స్త్రీ ఎవరు కావచ్చు? ఇది చాలా ఇంట్రెస్టింగ్ భాగం. పక్కింటి మహిళ ఒక సాధారణమైన విషయం చెప్పినా ఇది మీ ఇంటికి సంబంధించిన దివ్య సంకేతం కావచ్చు. దానం అడిగే మహిళ, ఇలాంటి వారు కర్మ రుణాన్ని తీసుకుని వెళ్తారు. వంతెన వద్ద పనిచేసే ఆంటీ, వీరు చెప్పిన మాటలు తరచు నిజాలు అవుతాయి. ఒక వృద్ధ స్త్రీ, ఇది అత్యంత శుభం. ఆమె చెప్పిన మాటల్లో దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అనుకోని స్త్రీ, మీకు తెలియని వ్యక్తి. ఈ రకమైన స్త్రీ వచ్చే రోజు రాత్రి మీ జీవితంలో ఏదో పెద్ద మార్పు మొదలవుతుంది. మేషరాశి వారికి ప్రత్యేకమైన ఆత్మశక్తి ఎందుకు ఉంటుంది? మేషరాశి మొదటి రాశి, కుజుడు పరిపాలించే రాశి. అందుకనే వీరికి దారిని సృష్టించే శక్తి, పైకి ఎగిరే వేగం. ఈ 4 రోజుల్లోనూ మీలో ఉన్న శక్తి 40% అయితే పెరుగుతుందనే చెప్పాలి. ఎందుకు అంటే కుజుడు ప్లస్ గురు రెండు మీకు సపోర్ట్నైతే అందిస్తాయనే చెప్పాలి. చివరి చిన్న సీక్రెట్ సూచన, ఆమె వచ్చి వెళ్ళాక అదే దిశలో కనీసం 10 నిమిషాలు చూడండి. ఇది మీకు చాలా అదృష్టాన్ని అయితే పెంచుతుంది. మేషరాశి వారు, మీరు పుట్టింది ఊడిదానికే కాదు, మీరు పుట్టింది రాజులుగా మారడానికి. డిసెంబర్ 15 నుండి 18 మధ్యలో వచ్చే ఆ స్త్రీ మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని అయితే ప్రారంభం చేస్తుందనే చెప్పవచ్చు. ఆమెను గౌరవించండి. ఆమె చెప్పినది పూర్తిగా అయితే వినండి. మీ జీవితంలో మార్పు అయితే మొదలవుతుందనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు మేషరాశి వారికి డిసెంబర్ 15 నుండి 18 మధ్యలో ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.